Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఈరోజైతే శుక్రవారం కదండి. సో శుక్రవారం ఏంటంటే మా ఆయన గారు అమ్మవారి గుడికి వెళ్తే బాగుంటుందని చెప్పేసి అన్నారు. సో అందుకని చెప్పేసి వెళ్దామనగానే మేమైతే రెడీ అయిపోయాము. మా అమ్మాయిని కూడా తీసుకెళ్దాం అనుకున్నాం, కానీ తను స్కూల్కి అయితే ఉంది కాబట్టి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. తర్వాత ఏమో మా బాబు, నేను, ఆయన రెడీ అయిపోయి మొత్తం గుడికైతే వెళ్ళడానికి రెడీ అయిపోయాము. సో ఏంటంటే దసరాలో అమ్మవారికి చీర పెడదాం అనుకున్నామండి. అప్పుడైతే పెట్టడం అవ్వలేదు. సో ఆయనకి కుదరలేదు. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే మేము చీర తీసుకోవడానికి అని చెప్పేసి షాప్కి అయితే వచ్చాము. ఈ షాప్ మా ఇంటి దగ్గరలో షాప్ అండి. ఇతను చాలా బాగా చూపిస్తాడు. రేట్లు అవి కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. పిల్లలు అవ్వచ్చు, ఆడవాళ్ళకి అవ్వచ్చు, అన్ని రకాలు ఉంటాయండి ఇక్కడ. సో ఏంటంటే ఇక్కడ ఆయన రకరకాల చీరలు అవి అయితే చూపించారు. కలర్స్ అవి చాలా బాగున్నాయండి. సో అమ్మవారికి కదా, సో ఆయన ఎక్కువ చూస్తూ ఉంటారు కాబట్టి బాగుందనేది ఆయనే సెలెక్ట్ చేస్తారని చెప్పేసి నేను చూస్తూ ఉన్నాను. అయితే ఆయన అయితే వైట్ పింక్ బాగుంటుందని చెప్పేసి అన్నారు. సో ఏంటంటే ఓకే అని చెప్పేసి ఆ చీర అయితే మేము తీసుకుని, ఇదిగోండి మేము చూపిస్తున్నాం కదా, ఇదే ఆ చీర. ఫ్రెండ్స్, అమ్మవారి చీర ఎలా ఉంది అని చెప్పేసి కమెంట్ బాక్స్లో నాకు షేర్ చేయండి. ఈ చీర అయితే అమ్మవారికి తీసుకుని మేము అయితే గుడికైతే వెళ్ళిపోయాము. గుడికైతే వెళ్ళిపోయిన తర్వాత అమ్మవారి దర్శనం అది చేసేసుకుని
सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते।
ఇదంతా అయిపోయాక గుడి దర్శనం అది చేసేసుకుని వచ్చేటప్పుడు అక్కడే పక్కన గుడి పక్కనే చెరుకు రసం షాప్ ఉందండి. చెరుకు రసం తాగుతున్నాము. తర్వాత అదే చెరుకు రసం ఎలా తీస్తారు అనేది కూడా మీకు చాలామందికి ఇప్పుడైతే తెలియదు, ఇదివరకు అయితే బాగా ఉండేది. సో అందుకని మీకు చూపిద్దామని చెప్పేసి ఇక్కడ అది చిన్న వీడియో అయితే తీసానండి, చెరుకు రసం ఎలా తీస్తారు ఏంటి అనేది. చెరుకుగడలు అవి ఆ మిషన్లో పెట్టేసి అయితే ఇటువైపు నుంచి మనం పెడితే అటువైపు నుంచి వస్తుంది. ఈ చెరుకు రసం అది అయితే తాగేశాక మేము ఇంటికి అయితే బయలుదేరిపోయామండి. ఇంటికి వెళ్ళే దారిలో ఏంటంటే కర్రపెండలం అది చూసాము. మీరు ఎవరైనా కర్రపెండలం చూసారా? ఒకవేళ చూడకపోతే చూడండి, దీన్నే కర్రపెండలం అంటారు. సో ఇదేంటంటే చిలకడ దుంప లాంటిదే. సో అదేంటంటే చిలకడ దుంప మనం ఎలా అయితే ఉడకబెట్టుకుని బెల్లం పాకంలో వేసుకుని తింటామో, సో ఇది కూడా అలాగే. కర్రపెండలం ఏంటంటే హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి తీసుకుందామని ఆగి మేము కర్రపెండలం అది తీసుకుని సో మళ్ళీ ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. ఇంటికి వచ్చే దారిలో ఫ్రై ఏదైనా తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి కవిత క్యాంటీన్ దగ్గర ఆగామండి. కవిత క్యాంటీన్లో ఏంటంటే ప్యూర్ వెజ్ అనమాట. మొత్తం అంతా కూడా వెజిటేరియన్ చేస్తారు. స్వామి అయ్యప్పలకి అది కూడా సపరేట్గా, మళ్ళీ ఇలా కాకుండా ఇంకా సపరేట్గా మడిగా అది కూడా వెనకాల వంట అది చేస్తూ ఉంటారు. సో బాగుంటుందండి ఫుడ్ అది కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. మేము ఏంటంటే కర్రీ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇదిగోండి కర్రీ అది తీసుకుని మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాము.
సో ఇంటికైతే వచ్చేసిన తర్వాత ఇదిగోండి ఒక పక్కన కుక్కర్ అన్నం పెట్టేసి ఇంకో పక్కన చారు అది పెట్టేశాను. ఈ లోపల మా అమ్మాయి వచ్చేసింది స్కూల్ నుంచి. సో ఎగ్జామ్స్ అనమాట. సో హాఫ్ డేసే, అందుకని మధ్యాహ్నం వచ్చేసింది అనమాట. సో ఏంటంటే ఇప్పుడు ఈ కర్రీ అది ఇదిగోండి ఇందులో వేసేసుకుని ఈ కర్రీ చారుతో మజ్జిగతో ఇంకా కంప్లీట్ చేసేస్తాం మధ్యాహ్నం భోజనం. సో మధ్యాహ్నం భోజనం అయితే అయిపోయిన తర్వాత ఒక గంట పోయాక ఈ చిలకడ దుంపలు అవి తెచ్చాం కదండి. సో మళ్ళీ ఈయన వెళ్ళిపోతారు. సో అందుకని ఈయన వెళ్ళేలోపు చేస్తే బాగుంటుందని చెప్పేసి దాని తొక్కంతా తీసేసి దాన్ని తెల్లగా ఉన్న దాన్ని అయితే తీసుకున్నాము. తీసేసుకుని దీన్ని రౌండ్ స్లైసెస్ కింద అయితే కట్ చేసేసాము. కట్ చేసేసిన తర్వాత బెల్లం అంతా తురుముకోవాలండి. బెల్లం అంతా తురిమేసుకుని ఇదిగోండి దీనికి సరిపడ బెల్లం ఫస్ట్ అయితే మూకుడు పెట్టేసి బెల్లం వేసేసాను. బెల్లం వేసేసి అది వేడికి మొత్తం హీట్ అయిపోయి అది పాకంలా అయిపోయిన తర్వాత జస్ట్ బెల్లం కరిగితే చాలండి, ఎంతకన్నా ఎక్కువ అక్కర్లేదు. తర్వాత అంటుకుపోతుంది మనకి, బాగోదు. సో అందుకని బెల్లం కరిగితే చాలు. హీట్గా అదంతా కరిగిపోయిన తర్వాత ఇదిగోండి ఈ స్లైసెస్ అన్నీ కూడా మళ్ళీ అందులో ఆ బెల్లం పాకంలో వేసేసాను. ఇంకా ఇష్టమైన వాళ్ళు ఇంకా అంటే కొంచెం ఇంకా బాగుండాలి అనుకునే వాళ్ళు యాలకులు కొంచెం అవన్నీ కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఇవన్నీ వేయడం లేదండి, ఇప్పుడు మామూలుగా వేసేస్తున్నాను. అలా ఈ స్లైసెస్ అన్నీ కూడా అందులో వేసేసి కొంచెం అన్నీ బాగా కలిసేదాకా కలిపేసి ఒక 2 నిమిషాలుండి మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా వదిలేసానండి. సో ఏంటంటే పీల్చుకుంటుంది కదా పాకం అనేది, అలా పీల్చుకుంటుందని చెప్పేసి సర్లే ఇప్పుడైతే ఏంటంటే ఒక 10 నిమిషాలు అయిపోయిన తర్వాత కప్పుల్లో వేసేసానండి. కప్పుల్లో వేసేసి ఇప్పుడు సపరేట్ చేసి ఇంకోండి మా అమ్మాయికి మా ఆయన గారికి ఇచ్చాము, ఎలా ఉంటుందో చెప్తారని.
ఇలాంటి ఘటనలు ఎప్పుడు జరిగినా భయపెట్టి తప్పుడు పనులు అంటూ ఉంటారు.
ఎలా ఉంది చెప్పు. అదిగో మా అమ్మాయికి అయితే బాగా నచ్చేసింది. సో అది వచ్చేసి సూపర్ అమ్మ బాగుందని చెప్పేసి అంది.
కానీ ఈరోజు మొదటిసారి ఒకరు బెదిరించి మరి ఎలక్షన్ సరైన టైంలో జరగకపోతే ఇక్కడ డెమోక్రసీ అండ్ ఎకానమీ ప్రమాదంలో పడిపోతాయి. 9 లక్షలు ఓటింగ్ మిషన్స్ కనబడట్లేదంట.
ఆయనకు కూడా నచ్చిందండి, ఆయన కూడా బాగుందని చెప్పారు.
9 లక్షలు అంటున్నారంటే వాస్తవానికి 90 లక్షలు అయి ఉంటాయి. మీరు న్యూ మిషన్స్ చేయొచ్చుగా.
సో మా బాబు అయితే పడుకున్నాడు.
New machines.
So friends, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.